హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను చాలా హెల్దీ అండ్ టేస్టీ కొబ్బరి హల్వా ఎలా చేయాలో అది చూపించబోతున్నాను. మా ఇంట్లో కొబ్బరి చాలా ఉంది, అది ఏం చేయాలనో అర్థం కాలేదు. సో ఇంకా మా ఇంటి దగ్గర పిల్లలు చాలామంది ఉన్నారు కదా, ఇంకా వాళ్ళకి ఏదన్నా ఒక స్వీట్ చేసి పెడదాము హెల్దీ అనేసి ట్రై చేశాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. పిల్లలు అయితే చాలా మంచిగా తిన్నారు. ఇంకా మా సత్తమ్మ అయితే మొత్తం కొబ్బరిని మొత్తం తురిమేసి ఒక ప్లేట్ నిండా పెట్టేసి ఇచ్చింది. నేను క్వాంటిటీ అంతా ఏం చూసుకోలేదు. నాకు ఒక 2 పెద్ద కొబ్బరికాయలు తురిమితే నాకు ఈ ప్లేట్ నిండా వచ్చేసింది కొబ్బరి తురుము అయితే. ఇంకా దానికి నేను 1 కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. 1 కేజీ బెల్లమును ఒక 5-6 యాలకులు మిక్సీ పౌడర్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా దాన్ని అయితే తురిమేసి పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా బెల్లాన్ని అయితే అంతా మెల్ట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా బెల్లంతో చేసే ఏ వస్తువు అయినా సరే ఫ్రెండ్స్ చాలా అంటే చాలా హెల్దీ. అందులో కొబ్బరి కూడా మనకు చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు కానీ అందరూ చెప్తుంటారు కదా, బెల్లమున్న కొబ్బరి తింటే మంచిది అనేసి. మనకు చిన్నప్పుడు కూడా ఆడపిల్లలకి ఎక్కువ తినిపించేవాళ్ళు. సో ఎక్స్పెషల్లీ ఇది ఆడవాళ్ళకు చాలా అంటే చాలా హెల్దీ, బోన్స్కి కానీ మంచి హెల్దీ. ఇంకా బెల్లం అయితే నేను పాకం పట్టేసుకున్నాను. బెల్లం ఇలా పాకం పట్టేసుకొని మనకు వాటర్లో బెల్లం పాకం వేసినప్పుడు మనకు చిన్న ఉండలాగా రావాలి ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోండి. వెయ్యంగానే అది ఉండలాగా రావాలి. ఇలా యాలకుల పొడి అయితే వేసుకున్నాం, పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మనకు కొబ్బరి తురుము కూడా రెడీగా ఉంది. పాకం మంచి ముదురు పాకం రాగానే మనం ఇంకా కొబ్బరి తురుము అందులో వేసేసుకుంటే చాలా అంటే ఒక టేబుల్ స్పూన్, ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే, అది ఇప్పుడు కాదు దింపిన తర్వాత. ఇలా ఫ్రెండ్స్, ఇలా నీళ్ళలో ఆ పాకం వేయంగానే ఇలా రౌండ్గా ఉండ రావాలి మనకు. చేత్తో పట్టుకుంటే అది మనకు ఒక ఉండలాగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇంకా మనము ఈ కొబ్బరి తురుము ఏదైతే ఉందో దాన్ని మనము దీంట్లో వేసేసుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి, ఇలా బాగా ముదురు పాకం రావాలి, లాత పాకం అయితే కాదు, ఫస్టే చెప్తున్నాను. ఇంకా పాకం మనకు రెడీ అయిన తర్వాత కొబ్బరి తురుము అనేది ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఆ కొబ్బరి తురుమును ఆ బెల్లం పాకము రెండు బాగా మిక్స్ అయిపోవాలి. ఒక 5 మినిట్స్ అయితే టైం పడుతుంది. 5 మినిట్స్ బాగా కలపాలి. మనకు బెల్లం పాకం అనేది కనిపించొద్దు. బెల్లం పాకం కనిపించకుండా ఉన్నంత వరకు మనం దాన్ని మిక్స్ చేస్తూనే ఉండాలి. లేదంటే మనకు ఉండలు కట్టుకోవడానికి కానీ కట్ చేసుకోవడానికి కానీ వీలవ్వదు. మనకు మొత్తం పాకం అంతా అబ్జర్వ్ చేసుకోవాలి. అసలు పాకం అనేది కనిపించకుండా ఉండేంత వరకు మొత్తం టోటల్గా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా మనం యాలకుల పొడి అయితే పైన చల్లేసుకోవాలి. ఇలా ఒక టేబుల్ స్పూను వరకైతే నేను యాలకుల పొడి అయితే వేసుకున్నాను. యాలకుల పొడి చాలా హెల్దీ. ఇంకా ఇందులోనే నేను ఒక స్పూను నెయ్యి అయితే వేసుకున్నాను. అది నాకు స్కిప్ అయిపోయింది, ఆ వీడియో తీయలేదు నేను. నేనైతే ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. ఇంకా అలానే నేను మిక్స్ చేసేసుకొని ఒక ప్లేట్కి అయితే నూనె కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏది ఉంటే అది ఒక ప్లేట్కి రాసి పెట్టుకోవాలి. మనకు ఇలా ముట్టుకున్నప్పుడు ఆ హల్వా అనేది ఇట్లా మనకు ఉండలాగా రావాలి. నాకు కాలుతుంది, చేయి పెట్టాను, పెట్టంగానే సర్రుమని కాలింది నాకు. ఇంకా అలా మనం ముట్టుకున్నప్పుడు ఒక ముద్దలాగా వస్తుంది. వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా మనం దాన్ని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఇలా మా దీన్ని ఏమంటారు, బెల్లం పాకం అయితే ఇలా కనిపించొద్దు. ఇలా కనిపిస్తే మాత్రం మనం ఉండలు చేయడానికి రాదు, ఉండలు చేయడానికి అవ్వదు. ప్లస్ మనకి ఏదన్నా షేప్లో కట్ చేసుకోవాలన్నా కూడా అది కుదరదు. పూర్తిగా ఆ పాకం అనేది ఎగిరిపోవాలి. మనం కొబ్బరి తురుము వేసిన తర్వాత కొంచెం వాటర్ వస్తుంది. ఆ వాటర్ వచ్చినప్పుడు ఏంటంటే మనకు ఒక టైం పడుతుంది, ఒక 5 మినిట్స్. ఇంకా నేనైతే ప్లేట్కు నెయ్యి అయితే రాసి పెట్టుకున్నాను. ఇంకా ప్లేట్కు నెయ్యి రాసి పెట్టుకున్నాను. అదైతే ఈ హల్వాని అయితే ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఇంకా అది నాకు పాకం మొత్తం ఎగిరిపోయింది. సో ఇంకా నేను దీన్ని ప్లేట్లో వేసుకొని చల్లారిన తర్వాత నాకు బాల్స్ కావాలంటే బాల్స్, లేదు నాకు బాల్స్ వద్దు స్క్వేర్ షేప్లో నాకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకుంటా అంటే అలా కూడా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే పిల్లలకు మామూలుగా గిన్నెలో వేసి స్పూన్ వేసే ఇచ్చాను. చాలా అంటే చాలా సంతోషంగా చాలా హ్యాపీగా తిన్నారు. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం ఇది ఎలా వస్తుంది ఏంటో అనేసి అనుకున్నాను, కానీ బట్ చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకనే నేను మీకు మరీ మరీ చెప్తున్నాను, కొబ్బరి ఇంట్లో ఉంటే వేస్ట్ చేయకుండా ఇలా పిల్లలకు ఈవినింగ్ కానీ. ఇంకొకటి, ఇది మనం పాకం ముదురు పాకం పట్టి పెట్టుకున్నాం కనుక మనకు ఒక 15 డేస్ 1 మంత్ అయినా కూడా ఖరాబ్ అవ్వదు, అస్సలు ఖరాబ్ అవ్వదు. ఒక బాక్స్లో పెట్టి పెట్టుకుంటే మనకు పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు గిన్నెలో వేసి ఇవ్వచ్చు, అదేం లేదు ఫ్రెండ్స్. ఇంకా ఇలా అయితే నేను చేశానండి. ఇంకా చేసిన తర్వాత నేను ఒక ప్లేట్లో అయితే కొంచెం తీసి వేసాను, మిగిలింది బాక్స్లో వేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడన్నా పిల్లలు ఎవరైనా వచ్చినప్పుడు సడన్గా మనకు ఇంట్లో ఏం లేకపోయినా కానీ ఇది వేసిస్తే చాలా హ్యాపీగా తింటారు కదా. సో అందుకని ఇదండి ఫ్రెండ్స్. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.